బతుకు భారమై బతుకుతున్న వృద్ధులకు ప్రభుత్వం భరోసా వృద్ధాప్య పెన్షన్. ప్రతి నెల ఒకటో తేదీన అవాతాతలకు అందే వృద్ధాప్య పెన్షన్ ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు మూడో తేదీన ఇవ్వాల్సిండగా వృద్ధులు పెన్షన్ కోసం పడిగాపులు కాసే పరిస్థితి నెలకొంది. ప్రకాశం జిల్లా తర్లుపాడు మండల కేంద్రంలోని స్థానిక సచివాలయం వద్ద వృద్ధులు పెన్షన్ల కోసం పడిగాపులు కాస్తున్న పట్టి పట్టినట్లు ఉన్న పంచాయతీ అధికారి ఎంపీడీఓ ఆదేశాలు బేఖాతరు చేస్తూ వృద్ధులకు టెంట్లు కూడా వేయకుండా ఎండలో కూర్చోబెట్టిన వైనం ఇక్కడ చోటు చేసుకుంది.
ఆ?
చాలా సేపు
ఎప్పుడు వచ్చారు?
మూడింటికే వచ్చింది.
అమ్మా, మూడింటికి వచ్చారా?
మూడింటికే వచ్చి
ఏం చెప్పారు?
ఎవరు లేరు కదా సార్, ఇక్కడ ఎవరు లేరు.
ఉమ్? ఎవరు లేరా? ఉమ్. బయట టెంట్ కూడా వేయలేదే, బయట టెంట్ కూడా వేయలేదే.
చెప్పాము, తెస్తున్నారు.
ఒంటి గంటకు ఎంపీడీ గారు ఫోన్ చేసి చెప్పారంట కదా ఆల్రెడీ.
చెప్పారు, చెప్పలేదు నేను అనటం లేదు.
ఆ, ఆ,
నేను కూడా వాళ్ళకి చెప్పాను, టెంట్ వాళ్ళకి వస్తున్నారు, తెస్తున్నారు.
ఆ. అమౌంట్ వచ్చాయా సార్ అకౌంట్కి?
అమౌంట్ రాలేదు నాయన, పోయినాడు శ్రీధర్, పోయినాడు ఇసరాటం అకౌంట్కి వచ్చినాయి.
వెళ్ళి కూడా వన్ థర్టీ టూ ఓ క్లాక్ వెళ్ళారు కదా సార్ బ్యాంక్కి.
వన్ వన్ ఇన్స్టాల్మెంట్స్ మాత్రం వదిలాడు.
ఆ,
సెకండ్ ఇన్స్టాల్మెంట్ మళ్ళీ ఎప్పుడు వదులుతారో తెలియదు.
ఉమ్.
ఇప్పుడు తేటాను పోయిండు శ్రీధర్, మార్కాపురం ఎస్బీఐ.
ఓకే.
అది రాగానే మేము డిస్బర్స్మెంట్ మొదలు పెడతాం. టెంట్ కూడా వచ్చేస్తుంది, వాళ్ళు లోకలే కదా మనకు, వేణుగోపాల స్వామి టెంపుల్ పక్కన
ఆడి ఉదయం వచ్చి అందరూ టెన్ థర్టీ లెవెన్ దాకా ఉండి వెళ్ళిపోయారు అందరూ, లేదని చెప్పేసి.
అండి.
ఉదయం పదిన్నర పదకొండు దాకా వచ్చి వెళ్ళిపోయారు. అప్పటికి అకౌంట్లో అమౌంట్ పడలేదని చెప్పారు. వచ్చేసి మళ్ళీ రేపు వచ్చినప్పుడు రేపని చెప్పారంట. మళ్ళీ వచ్చి ఇప్పుడు మళ్ళీ మూడు గంటలకు చెప్పారంట. ఆడే ఇంటిమేషన్ ఇస్తే ఎంపీడీఓ గారికి టెంట్లు వేపిస్తాము, కుర్చీలు వేపిస్తామని చెప్పారు. టెంట్ కూడా ఇంక వేపి ఇప్పుడు దాకా వేపించలేదు.
సరే, ఉన్న విషయాన్ని రాసుకొని పోండి. మేమేమి లేనిది కొత్తగా చెప్పటం లేదు, లేకుంటే తీసేయమని చెప్పటం లేదు.
ఉం.